అతడు నా నామము నిమిత్తము ఎన్ని శ్రమలైనను అనుభవించడానికి నేను చెక్కుకున్న పాత్ర అయి ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్పాలి గట్టిగా. అతడు నేను ఏర్పరచుకొనిన సాధనం. అతడు దేవుని చేతిలో పడగా, స్తోత్రం చెప్పాలి, దేవుని చేతిలో సౌలు పడగా, సౌలు దగ్గరికి ప్రత్యేకంగా వెతుక్కుంటూ వెళ్ళిన దేవుడు సౌల్ని, సౌలు సామర్థ్యమును, సౌల్ని, సౌలు ధైర్యమును, సౌల్ని, సౌలు భక్తిని చూసి నాకు యవనస్తుడు కావాలి, స్తోత్రం, నాకు యవనస్తుడు కావాలి అని తన చేతితో పట్టుకుని చెక్కుతూ వచ్చాడట. స్తోత్రం చెప్పాలి గట్టిగా, కొంచెం గట్టిగా చెప్పండి హల్లెలూయా. చెక్కుతూ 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 చెక్కుతూ, అహంభావం ఉందేమో. అహం.